వెల్చాల్లో ఉన్న పెద్ద చెరువు వద్ద ఉన్నాం. చూడండి, గత సంవత్సరం భారీ వర్షాలు కురవడం వల్ల చెరువులో వస్తే వాటర్ ఉండేది. ఈ జూన్ మాసంలో ప్రస్తుతం మనం చూస్తున్న ఈ లెవెల్ మందం అయితే ఉండేది. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్న ఇది పూర్తిగా నీటి మట్టంతో ఉండేది. కానీ గత సంవత్సరం ఎల్నినో ఎఫెక్ట్ వల్ల వర్షాలు కురవకపోవడం వల్ల నీటి అయితే కరువు అయితే వచ్చింది. ఇగో ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం చెరువు దాదాపుగా 110 ఎకరాల్లో విస్తరించి ఉన్న మన చెరువును అయితే చూస్తున్నాం. ఎటు చూసినా ఒకప్పుడు తుమ్మ చెట్లతో ఉన్న చెరువు అయితే ఇప్పుడైతే పూర్తిగా చెట్లు లేకుండా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. గత సంవత్సరం అయితే భారీగా కురిసిన, అంతకుముందు సంవత్సరం కురిసింది, కానీ గత సంవత్సరం వర్షాలు లేకపోవడం వల్ల చెరువు అయితే నీటి మట్టం లేక వెలవెలబోతుంది. గత జూన్ మాసానికి ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు మనకు ఈ కొంచెం గడ్డ లెక్క ఉన్నది, ఇది కొంచెం లోతుగా ఉంటుంది. ఈ లోతు ప్రాంతం మొత్తం పూర్తిగా నీటి మట్టంతో నిండి ఉన్నది. ప్రస్తుతానికైతే ఈ సంవత్సరం జూన్ మాసం దాదాపు మూసే సమయానికి వర్షాభావం అయితే చాలా తక్కువ ఉండడం వల్ల, తక్కువ ఉండడం చేత ఈసారి అయితే ఇంకా నీటి వనరులు అయితే రాలేదని చెప్పాలి. బహుశా రానున్న రోజుల్లో ఆగస్టు మాసానికల్లా చెరువు నిండే అవకాశం ఉందని ఒక ప్రాథమిక అంచనా ఉంది. ఎందుకంటే విస్తారంగా వర్షాలు కురిస్తే తప్ప వర్షాకాలంలో పంటలు పండే అవకాశం అయితే లేదు. ఈ దాదాపు వెల్చాల్లో చిన్న చెరువు కింద పారకానికి కానీ పెద్ద చెరువు కింద పారకానికి కానీ ఇదే కీలకం అని చెప్పచ్చు. అలాంటిది ఈసారి వర్షాభావ పరిస్థితి అయితే లేకపోవడం, మన డెడ్ స్టోరేజ్ కాదు, పూర్తి స్థాయి ఈ యొక్క గొర్రెలు అక్కడ మన విజువల్స్లో చూస్తున్నాం. ఆ గొర్రెలు కాపరి వాళ్ళకు నీటికి తాగడానికి తప్ప అంతకు మించి అయితే వాటర్ అయితే లేవు. చూడండి, మనకు ఒక కనుచూపు మేర కనిపిస్తుంది అంటే ఇదంతా మన పెద్ద చెరువే. దాదాపు 110 ఎకరాల్లో విస్తరించి ఉందని ఒక అంచనా. ఎప్పుడైతే మరి వర్షాలు తీవ్ర స్థాయిలో కొడతాయో అప్పటి వరకు అయితే ఈ కరువు తప్పదని చెప్పాలి. ఎటు చూసినా కరువే కనిపిస్తుంది మనకు. చెరువులో అయితే వాటర్ అయితే ఎక్కడ చూసినా వాటర్ లెవెల్ లేవు. వర్షాలు అయితే తీవ్ర స్థాయిలో తక్కువ ఉండడం వల్ల ఈసారి అయితే మరి వర్షాకాల సీజన్కి అయితే పంటలు పండడం కష్టంగా చెప్పుకోవచ్చు. చూద్దాం, బహుశా ఆగస్టు మాసానికల్లా వర్షం కురిస్తే పంటలు పండే అవకాశం అయితే ఉంటుంది. చూడాలి మరి వాతావరణం ఎట్లుంటుందో, వర్షం ఎట్లా కొడుతుందో. మనమైతే కనుచూపు మేర ఇది మన కట్ట అది కనిపిస్తుంది. కనుచూపు మేర అయితే మొత్తానికైతే వాటర్ అయితే కనిపిస్తలేవు ఫ్రెండ్స్.
దాదాపు ఈ ప్రాంతం అంతా పూర్తి స్థాయిలో తుమ్మ చెట్లతో ఉండే. గత కొన్ని సంవత్సరాల నుంచి వర్షాలు విస్తారంగా కొట్టడం వల్ల చెట్లన్నీ అయితే ఎండిపోయినాయి. మనకు విశాలంగా ఒక గ్రౌండ్ అయితే కనిపిస్తుంది, ఇది చెరువు. ఇగో ఫ్రెండ్స్, ఈ దాదాపు ఒక ఈ లెవెల్కు ఈ లెవెల్కు ఒక గజం లోతు అవుతుంది. ఈ లెవెల్లో ఇట్లా చెరువు ఒకవేళ మట్టి తీసినట్టుంటే బహుశా మనకు 2 సంవత్సరాలకు సరిపోయే వాటర్ లెవెల్ అయితే ఉంటాయని ఒక అంచనా, బహుశా ఉండొచ్చు. ఒకప్పుడు ఏంటంటే చెరువు లోతుగా ఉండేది. ఎందుకంటే ఈ మన పైనున్న రాగడిలో ఒకప్పుడు దున్నేవాళ్ళు కాదు. ఎప్పుడైతే ప్లవ్వులు అయితే స్టార్ట్ అయినాయో అప్పటి నుంచి ఆ ప్లవ్ వేయడం వల్ల, లోతుగా దున్నడం వల్ల సారవంతమైన నేల మొత్తం కొట్టుకొచ్చి మన చెరువులోకి పూడిక అనేది స్టార్ట్ అయింది. ఆ పూడిక ప్రారంభం వల్లనే ఈరోజు చెరువు అయితే ఈ కొంచెం డెడ్ స్టోరేజ్ ఈ లెవెల్లో రావడం అయితే అనుకోవచ్చు. ఈసారి లాస్ట్ ఇయర్ ఎల్నినో ఎఫెక్ట్ వల్ల అయితే వర్షం అయితే కురవలేదు. ఈసారి లానినో ఉన్నది కాబట్టి దాదాపు పూర్తి స్థాయిలో వర్షం అయితే కురిసే అవకాశం ఉంటుంది. మన చెరువు అయితే నీటి మట్టంతో కళకళలాడాలని మనం కోరుకుందాం. ఎందుకంటే వరుణదేవుడు కరుణించి ఈసారి పంటలు విస్తారంగా పండాలని మనమైతే కోరుకుందాం ఫ్రెండ్స్. ఇది వెలిచాల గ్రామంలో ఉన్న మన పెద్ద చెరువు యొక్క పరిస్థితి. దాదాపు అయితే డెడ్ స్టోరేజే ఉందని చెప్పుకోవచ్చు. డెడ్ స్టోరేజ్ కాదు, అసలు వాటర్ లెవెల్ అనేవి లేవు. ఈ స్థాయి ఇది పరిస్థితి. బహుశా చూడాలి ఫ్రెండ్స్, వర్షం అయితే విస్తారంగా కొట్టి మన పంట స్థాయి అయితే పెరగాలని మనం కోరుకుంటూ, thank you for watching friends. Thank you so much.